సో
టేస్టీగా ఉంటాయి.
ఇంకా అత్తమ్మ చేస్తే ఇంకా బాగా చేస్తారనమాట ఏ కూర అయినా సరే. అందుకనే బాగా చాలా బాగుంది కూరలు అయితే అన్నీ.
అదనమాట. అత్తమ్మ కూరలు నచ్చకపోయినా కానీ అలా చెప్తే కనుక బాగుంటుంది అనమాట.
నిజం.
ఎప్పుడైనా నేర్చుకోండి ఎప్పుడన్నా మీరు కూడా.
ఏం కాదు, నిజంగానే బాగుంది.
Hi friends, welcome back. ఈరోజు వీడియో ఏంటంటే సండే వ్లాగ్ అనమాట. ఈరోజు సండే మేము ఏం చేస్తున్నాం ఏంటనేది మీకైతే చూపిస్తాం. సో మా బుడ్డగాడు చూసారా కొట్టేస్తున్నాడు వీడియో తీస్తుంటే. కాసేపు ఉండరా అలాగా ఎత్తుకోనవరా. సో అదనమాట. భాగ్యశ్రీకి అయితే ఇవాళ కొద్దిగా నీరసంగా ఉందంట. అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. మా అమ్మ చిన్న చిన్న చేపలు తెచ్చాడు మా అన్నయ్య. దా భాగ్యశ్రీ చూద్దాం. సో చేపలు చేస్తుంది అమ్మ. అదిగో చిన్న చేపలు. ఏం చేపలు అమ్మ ఇవి?
చిన్న చిన్న చేపలు చేతి పక్కల కానీ మజ్జు అంటారు అవి.
మొజ్జ
చేపలని వీటిని మజ్జు అంటారు. పాల పరిగి.
పాల పరిగెలు. సో పాల పరిగెలు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి.
పాల పరిగి.
టేస్ట్గా ఉంటాయా?
కానీ చేయడం కూడా చాలా కష్టం.
టేస్ట్గా ఉంటాయి.
బాలింతరాలకు పాలు కూడా పడతాయి తింటే.
పిల్లలు పుట్టిన తర్వాత పాలు తక్కువగా ఉంటాయి కదా కొందరికి, అట్లాంటి వాళ్ళకి
చంటి పిల్లలు, చంటి పిల్లలు పాలు పడతాయి ఇవి తింటే.
ముళ్ళు కూడా తగలవు.
ముళ్ళు కూడా ఉండవు వీటికి తింటే.
ముళ్ళు కూడా ఉండవంట.
పాల పరిగి.
టేస్ట్ బాగుంటాయి కానీ చేయడమే బాగా చాకరీ అనమాట. సో ఇవి ఒక 50 రూపీస్ ఇస్తే మార్కెట్లో చేసేస్తారు. కాకపోతే మరి ఎందుకో సొంతంగా లేరనుకుంటా చేసేవాళ్ళు. మేబీ అన్నయ్య తెచ్చారు, నేను కాదు.
చేసేవాళ్ళు చేసేవాళ్ళు లేరు.
సో అయ్యనమాట చేపలు చేస్తుంది అమ్మ. కొన్ని చేపలు అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసేసారు, ఇంట్లో వండుతున్నారు, పొయ్యి మీద ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం.
అవి పచ్చి మెత్తలు అవి.
పచ్చి మెత్తళ్ళు అంట, ఒకసారి అవి కూడా చూసొద్దాం, పొయ్యి మీద ఉన్నాయి.
నెక్స్ట్ అక్కడ చూసారు కదా, అవి చిన్న చేపలు అనమాట. అంటే మధ్య మధ్య అవి పేరు ఏ చెప్పారు అత్తమ్మ, పేరు ఏదో చెప్పారు.
మధ్య సరే పేరు ఏదో చెప్పారు, నాకు గుర్తులేదు. సరే వీడియో ముందుకెళ్ళి వాళ్ళే చూస్తారులే పేరు కావాలంటే.
నెక్స్ట్
పాల పరుగులు ఏదో చెప్పారు.
పాల పరిగెలు కాదు, ఇవి పచ్చి మెత్తలు.
ఇవి పాల పరుగులే, మెత్తళ్ళు.
మెత్తల్లో మనం అంటే ఎండిపోయినాయా ఏ అంటారు మెత్తళ్ళు, వంకాయల్లో అట్లా వేసుకుంటాం. అవి కాకుండా అవి అలాంటివి కాకుండా ఇవి పచ్చి మెత్తళ్ళు అనమాట.
ఎండు చేపల మెత్తళ్ళ అదేలే. అంటే మెత్తల్లో ఎండు చేపల మెత్తలు కూడా ఉంటాయి, ఎండబెట్టి ఉప్పు వేసి చేస్తారు కదా.
ఆ మెత్తళ్ళు వేరు, ఇవేమో పచ్చి మెత్తళ్ళు అనమాట.
ఈ కూర వండుకునే పచ్చి మెత్తళ్ళు అనమాట. సో ఇది మెత్తళ్ళ కూర
మెత్తలు చూడండి, మెత్తళ్ళ కూర ఆల్రెడీ అయిపోయింది.
ప్రిపేర్ అయిపోయింది అనమాట. చూడటంటే మంచి టేస్ట్గా నోరు ఊరుతుంది. మసాలా వేసేసి మొత్తం కొత్తిమీర మొత్తం జిమ్మేశారనమాట.
ఇవి పచ్చి మెత్తళ్ళు అనమాట.
సో బాగుంటాయి మెత్తల్లో కూడా, ముళ్ళు కొద్దిగా తక్కువే ఉంటుంది.
అంటే చేపలు అలాగా, చిన్న చేపలు అలాగా అలాగే ఉన్నాయి. నేను ఫస్ట్ చూసి చిన్న చేపలు ఏమో అనుకున్నాను అనమాట, పచ్చి మెత్తళ్ళు అనుకోలే. తర్వాత అత్తమ్మ చెప్పారు చిన్నది పచ్చి మెత్తళ్ళు అని చెప్పేసి.
అదే.
నెక్స్ట్ ఇంకొకటి.
ఇంకేమండారు?
ఇంకొకటి రొయ్యలు.
ఈ పచ్చి రొయ్యలేగా?
పచ్చి రొయ్యలే.
సో ఇదిగో రొయ్యలు అన్నమాట ఇవి.
మీకు కనిపిస్తుందో లేదో, కొంచెం చీకటిగా ఉందన్నమాట.
అదే ఉందిలే, రొయ్యలు అనమాట. మొత్తం మూడు స్పెషల్స్ అయితే వండారు ఈరోజు సండే స్పెషల్స్.
సండే అని చెప్పేసి మూడు కూరలు అయితే వండారు అనమాట. ఇంకా పచ్చి ఏంటిది అది? పచ్చి
రెండేమో చేపల కూరలు, ఒకటేమో రొయ్యల కూర అనమాట.
అత్తమ్మ చేసేవి ఇంకా కూర అవ్వలేదు, అవి వండుతారనమాట. ఇంకా అవి చేయడం కూడా చాలా కష్టంగానే ఉంది.
సో అదనమాట. కాసేపు బుడ్డోడితో అయితే ఆడుకుంటాం భోజనం టైం అయ్యే లోపు.
ఆ కూర కూడా అయిన తర్వాత అప్పుడు.
సో భోజనం టైం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే భోజనానికి రెడీ అవుతున్నాం.
అంటే టైం అయితే కనుక 2:30 అయిపోయింది. ఇంకా దాని గురించి తింటున్నాం అనమాట. బావగారును బావ మామూలు రైస్ అన్నం తినరు. ఇవి మిల్లెట్స్ అంటారు కదా, ఆ రైస్ అనమాట ఇది.
చిరుధాన్యాలు అంటారు కదా, మిల్లెట్స్ అనమాట. సో మామూలు రైస్ కాకుండా మిల్లెట్స్ తింటాం. మిగిలిన వాళ్ళంతా, అన్నయ్య నేను మాత్రం మిల్లెట్స్, మిగిలిన వాళ్ళంతా వైట్ రైస్ తింటారు అనమాట.
వైట్ రైస్ తింటారు అనమాట.
సో కర్రీ ఏదైనా కానీ మిల్లెట్స్లో ఏంటంటే కర్రీ ఎక్కువ, మిల్లెట్స్ తక్కువ తింటే టేస్ట్గా ఉంటుంది. లేదంటే కనుక మిల్లెట్స్ అయితే తినలేము అనమాట ఎక్కువ. సో నెక్స్ట్ కర్రీ వేస్తుంది అనమాట.
ఏంటంటే
మా బుడ్డ అక్కడ గోల గోల చేస్తున్నాడు అనమాట, దాంతో ఆడతాడు. అది ఇది ఉంది కదా, ఇదిగో దీంట్లో స్పూన్లు పెట్టి తిప్పుతారనమాట. అవన్నీ కావాలంటారు. ఇదిగో దేవాన్ ఇదిగో అలా తిప్పుతున్నాడు తల. అరే ఇరిగిపోద్దురా. సరే ఇవన్నీ కావాలా? ఇంకన్నీ ఇచ్చేయడమే. తీసుకో ఆడుకో. అది ఏది కావాలంటే అది ఇవ్వాలి. సో అదనమాట. నెక్స్ట్ అయితే కర్రీస్ అన్నీ వేసేసింది.
కర్రీస్ అయితే వేస్తాను. అత్తమ్మను మామయ్య గారు తర్వాత తింటారంట. పాల పరిగెల కూర ఇంకా అవ్వలేదు. ఇంకా ప్రస్తుతానికి ఏంటంటే పచ్చి మెత్తలు రొయ్యలు కూరతో అయితే కనుక తింటున్నాం అనమాట.
రొయ్యలు
నైట్ మళ్ళీ మేము పాల పరిగెలు అది వేసుకొని తినొచ్చు అని చెప్పేసి. టైం అయితే చాలా అయిపోయింది, 3 అయిపోతుంది అనమాట, పావు 3.
అన్నీ తీసుకుని ఇంకా సింకులో వేస్తారనమాట అలాగా. సో ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఎలా ఉంది? బాగుందా నిమ్మకాయ? నిమ్మకాయ వదలట్లేదు అనమాట మా బుడ్డగాడి. టేస్ట్ చేస్తున్నారు అనమాట కూర.
ఇది వచ్చి ఏం కూర అంటే పచ్చి మెత్తలు.
మెత్తలు.
చాలా బాగుంది కూర మాత్రం.
రెడీ. మెత్తలు కూడా ఉంది.
మంట పుట్టిద్దిరా దేవాంశ్.
అమ్మో మంట.
మెత్తలు కూడా ఆడు కూడా తినేస్తాడు.
ఈ కూర మంట.
సో నెక్స్ట్ రొయ్యల కూర అనమాట.
రొయ్యల కూర కూడా చాలా బాగుంది.
నువ్వు తిన్నావా ఎంతకే?
తినలే, తింటున్నా.
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
కలుపుకుని.
మామయ్య గారు.
సూపర్గా ఉంది, సూపర్గా ఉన్నాయి రొయ్యలు. సూపర్. సో
నేనైతే పచ్చి మెత్తలు తినడం ఫస్ట్ టైం అనమాట. అంటే మామూలుగా మామూలు మెత్తలు తిన్నాను కానీ పచ్చి మెత్తలు అయితే కనుక ఫస్ట్ టైం తిన్నాను. చాలా బాగుంది కూర అయితే. మామయ్య గారు ఏదో చెప్తున్నారు.
నాకు రొయ్యల కూర ఇష్టం, చాలా బాగుంది. ఈ మెత్తల కూర అసలు ఇందులో ముళ్ళు తగలవు తింటే, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇంకా అత్తమ్మ చేస్తే ఇంకా బాగా చేస్తారనమాట ఏ కూర అయినా సరే. అందుకని బాగా చాలా బాగుంది కూరలు అయితే అన్నీ.
అదనమాట. అత్తమ్మ కూరలు నచ్చకపోయినా కానీ అలా చెప్తే కనుక బాగుంటుంది అనమాట.
నిజం, నిజంగానే
ఎప్పుడైనా నేర్చుకోండి ఎప్పుడన్నా మీరు కూడా.
లేదు, అత్తమ్మ అన్ని కూరలు బాగా వండుతారు, నాన్ వెజ్ ఇంకా బాగా వండుతారు.
సరే, జోక్గా చెప్పాలే, సీరియస్గా కాదు.
ఇప్పుడు అత్తమ్మ చెప్తారు.
ఈ పచ్చి మెత్తళ్ళు చాలా బాగున్నాయి. ఇందులో ఒకటే ముళ్ళు ఉంటుంది, ఒకటి చేప చేపగా తినేది. ఇది రొయ్యల కూర చాలా బాగుంది. రొయ్యల కూర,
రొయ్యలు కొనటమే కష్టం కానీ తినటం చాలా తేలిక.
రొయ్యల కూర నేను చేపలు చేస్తున్నాను. పెద్ద కోళ్ళు ఉండింది, బాగుండింది. రొయ్యల కూర పెద్ద కోళ్ళు ఉండింది, చాలా బాగుండింది.
పాల పరిగెల కూర ఇంకా అవ్వలేదన్నమాట. అది కాకుండా ఇంకా రెండు కూరలతో అయితే కనుక తింటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.